ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గానే సాగుతుంది. అంతేకాకుండా రిషి సార్ కూడా కాలేజ్కి రావడంతో స్టోరీ మరింత ఇంట్రెస్టింగ్గా సాగింది. ఇన్నాళ్ళు కాస్త ల్యాగ్ ఉన్న ఇప్పుడైతే సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అయితే రిషి సార్ ఎప్పుడైతే స్టోరీలోకి ఎంట్రీ ఇచ్చారో ఆ రీ ఎంట్రీ ఇవ్వడంతో ఇక సీరియల్ ఎండ్ అవుతుందంటూ రూమర్స్ మాత్రం చాలా చక్కర్లు కొడుతున్నాయి సోషల్ మీడియాలో. ఎప్పటికప్పుడు సీరియల్ ఎండ్ అయిపోతుందంట కదా, సార్ బిగ్ బాస్కి వెళ్తున్నారంట కదా, ఇంకా రకరకాల రూమర్స్తో చాలామంది క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. అయితే ఈరోజు ఒక క్లారిటీ రావడం జరిగింది. అసలు ఈ గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అవ్వడం లేదు, అంటే ఇంకా చాలా ఎపిసోడ్స్ కంటిన్యూ అవుతుంది, అంటే రిషి సార్ ఉంటారు. సో వీటన్నిటికీ కూడా కారణాలు ఏంటి అనేది పక్కన పెడితే సీరియల్ అయితే ప్రజెంట్ ఎండ్ అవ్వడం లేదు. ఇది అందరికీ ఆనందించాల్సిన విషయం. ఇప్పుడు ఎప్పుడైతే రిషి సార్ స్టోరీలోకి వచ్చారో టీఆర్పీ రేటింగ్ కూడా పెరగడం జరిగింది, అది కూడా మనం అబ్జర్వ్ చేసాం. కాబట్టి రిషి సార్ అయితే ఎక్కడికి వెళ్ళడం లేదు, స్టోరీ అయితే కంటిన్యూ అవుతుంది, సీరియల్ అయితే ఎండ్ అవ్వడం లేదు. ప్రేక్షకులు కావాల్సిన గుడ్ న్యూస్ ఇదే కాబట్టి ఇంకా దీని గురించి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, ఎలాంటి రూమర్స్ పెట్టుకోవద్దు. దాని గురించి అనేక మందిని క్వశ్చన్స్ అడిగి మీరు ఇబ్బంది పడి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకండి. ఇప్పట్లో సీరియల్ ఏమీ ఎండ్ అవ్వడం లేదు, ఇంకొన్ని రోజులు కంటిన్యూ అయ్యి టాప్ 1 రేటింగ్ సీరియల్గా మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.